Hi friends, welcome to our channel. ఇంకా గ్వాలియర్ వచ్చాక బాబుని స్కూల్కి అయితే జాయిన్ చేశాం కదా. ఇంకా జాయిన్ చేసిన తర్వాత రోజు స్కూల్కి వెళ్ళి రావడం అయితే అవుతుంది. ఇంకా సండే ఎక్కడికైనా తీసుకెళ్దామని బయటకైతే ప్లాన్ చేశామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాము అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరైతే చూసేయండి. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం అయితే అల్లరి తగ్గిందనమాట, ఇంకా కొంచెం తగ్గాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇంకా గ్వాలి ఎక్కడికి వెళ్తున్నాము అంటే వెళ్తున్నాం వెళ్తున్నాం అంటున్నాడు, కానీ ఎక్కడికి వెళ్తున్నాం అంటే చెప్తున్నాడు, యానిమల్ జూకి వెళ్తున్నామని చెప్తున్నాడు అనమాట. హాయ్ చెప్పమంటే చెప్తున్నాడు హాయ్ అని. ఇంకా అలాగైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడ నుంచి మాకు ఒక ట్వంటీ థర్టీన్ మినిట్స్ అయితే పడుతూ ఉంది. ఇంక ఇక్కడికి వచ్చేసి ఫైనల్గా జూ దగ్గరికి అయితే ఎంట్రన్స్లో టికెట్స్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మేమైతే నిలబడి ఉన్నామన్నమాట. ఈ అక్క మేము ఇద్దరం వచ్చామన్నమాట. ఇక్కడ చెప్పాను కదా అక్క టెంగాలో ఉన్నాము ఇద్దరం కలిసి అని. మేమిద్దరం అయితే టెంగాలో ఉన్నాము. అక్కడి నుంచి వాళ్ళకి వచ్చిన తర్వాత మాకు ఇక్కడికైతే పోస్టింగ్ అయితే వచ్చింది. ఇలాగ ఇద్దరు ఫ్యామిలీస్ ఎక్కడికి వెళ్ళినా కలిసి అయితే వెళ్తూ ఉంటాము. ఇక్కడ లోపలికి వచ్చినామంటే తాబేళ్ళ దర్శనం అయితే అయింది. ఇక్కడ టో బాబు చెప్తున్నాడు టోటైస్ టోటైస్ అని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని యానిమల్స్ ఉన్నాయి, ఇంకా పక్షులు కూడా ఉన్నాయన్నమాట. ఇది చిడియా పార్కు, వీడియో వస్తూ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మన తెలుగులో ఈము కోడి అంటారు. మా సైడ్ అడవిలో కూడా ఉన్నాయన్నమాట ఈ కోళ్ళు. ఏం కన్నయ్య
ఏందది? డియర్. అట్టే ఉండు, ఫోటో తీస్తా నీకు.
చూడు శాన్వి.
నాని చూడు.
ఇంక ఇది వచ్చేసి ఎలుగుబంటి అనమాట. బాబు చూసి బియర్ అయినా అయితే అంటున్నాడు.
అగో లోపల
రామచిలుకల లాంటి మమ్మీలు, రామచిలుకల మమ్మీలు.
కూడా ఇది కూడా वो वाइट वाला लकड़ी बहुत जा रहे देखने में
ఫస్ట్లో నేను ఇమ్ము కోడి అని చెప్పాను కదా, ఇది వచ్చేసి నిప్పు కోడి అనమాట. ఇదిగోండి నిప్పు కోడి వైట్ కలర్లో. శాన్వి తమ్ముని పట్టుకో.
తల కూడా కనపడాలి.
ఇది వచ్చేసి జారుడు బల్లలాగా అనమాట. ముసలి అక్కడ తోక దగ్గర నుంచి వచ్చేసి ఇక్కడ నోట్లో కింద పెడతారనమాట. ఇది వాడు చూ బాబు చూసి చాలా హ్యాపీగా ఉన్నాడు, క్రోకోడైల్ క్రోకోడైల్ అనేసి. సైడ్ షాను పక్కకి రా షాను. జూ.
వీటి పేరు వచ్చేసి తెలుగులో నీటి ఏనుగులు అంటారంట, ఇంగ్లీష్లో అయితే హిప్పో పోపోమో పోటోమస్ అంట. నాకు పదం పలకడానికే రాలేదు. చూడండి ఎంచక్కా నీళ్ళల్లోనే వంకాయల్ని ఒక్కొక్కటి నములుతూ ఉన్నాయి. ఇంకొకటి బయట తిరుగుతుంది, దాన్ని అయితే తీయలేదు, ఈ రెండింటినే తీసానమాట.
పిన్ని డియర్ డియర్.
ఎక్కడా డాడీ చెప్పు, ఎక్కడున్నాయి?
హలో.
ఇక్కడ వచ్చేసి జింకలు మూడు నాలుగు రకాలైతే ఉన్నాయన్నమాట. అన్న ఇటు చూడు.
లేదు ఆడేమి ఇక్కడ ఇక్కడ ఇట్రా బయట
నేను ఫస్ట్లో చూపించింది ఆడుకునే క్రొకోడైల్. ఇక్కడైతే రియల్ క్రొకోడైల్ అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా వాటర్లోకి అయితే వెళ్ళలేదు, బయటే ఉన్నాయన్నమాట. ఏంటి నాన్న అయ్యి చెప్పు, ఏంటి?
Crocodile crocodile.
Crocodile.
చూడు నాని,
ఏ తప్పు.
ఎవరిని తంతావు? ఇటు ఇటు ఇటు. ఏయ్
ఇక్కడ బయట చూపించే అన్ని స్నేక్స్ ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని గడ్డి లోపల ఉన్నాయి, కొన్ని బయట తిరుగుతూ ఉన్నాయి. చూడండి, ఈ పాముల్ని చూస్తుంటేనే నాకు చాలా భయంగా అనిపించింది. వీడియో అంత తీయాలనిపించలేదు అనమాట. కొన్ని కొన్ని అయితే గడ్డిలలో దాక్కొని ఉన్నాయి, ఇంకా మిగతాయి వస్తూ ఉంటాయి చూడండి.
ఏడుంది? అయ్యో, ఇక్కడే ఉందా?
బాతు. ఇంక ఇక్కడ వచ్చేసి బాతులు మూడు నాలుగు రకాల బాతులు అయితే ఉన్నాయి. ఆ బాతులన్నీ పేర్లు అయితే నాకు తెలీదు. ఇంకా ఏమేంటి అనేది మీరే చూడండి.
म्यूजिक नाच रही है।
అంటే అన్ని డూప్లికేటా?
కొన్ని డూప్లికేట్ ఉంటాయి తెలుసా, అంటే కొన్ని డూప్లికేట్. అవి
అవి ఏడా చిన్నగా కనబడుతున్నాయా? అసలు గట్టి పెట్టినట్టున్నాయి, నీళ్ళు కారుతాయి.
అబ్జర్వ్ చేయాలా
అంటే మరి అవి తీస్తే ఎగిరిపోవాయి.
కనబడతాయి.
అంటే కొంచెమన్నా.
ఇవిగోండి నక్కలు అన్నమాట. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడ జూ దగ్గర కొంచెం పెయింటింగ్ అన్ని అన్ని పక్షులు జంతువులు అన్నీ ఉన్న పెయింటింగ్ అయితే వేశారు. అక్కడ వాళ్ళైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇలా నేనైతే వీడియో తీసుకుంటున్నాను చూడండి. ఫస్ట్లో జింకలు అని చూపించాను కదా, ఇక్కడ నాలుగైదు రకాలైతే జింకలు ఉన్నాయి. ఇంక ఈ బోన్లో చిలకలు చూడండి, చిత్ర విచిత్ర విన్యాసాలు అయితే చేస్తున్నాయన్నమాట. ఎవరో అయితే పెన్ అయితే ఇచ్చారనమాట చిలక చేతికి. ఈ పక్క చిలక వచ్చి నాకు ఇవ్వమని, ఇది వచ్చేసి ఇవ్వనని. చూడండి ఈ రెండింటి మధ్య కొంచెం సంభాషణ అయితే జరుగుతుందన్నమాట. అది అలి వెళ్ళి అలిగి వెళ్ళి పక్కకు వెళ్ళడం, పైనుంచి దాని దగ్గరికి రావడం చాలా చేస్తుంది. చూడండి ఎలా వస్తుందో. ఇక్కడ ఈ గ్వాలియర్లో రామచిలుకలు చాలానే తిరుగుతున్నాయి అన్నమాట. బయట కూడా మన సైడ్ కాకులు ఎలాగో ఇక్కడ అలా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి టైగర్ అనమాట, పులి. పులి చూడండి వాటి పిల్లలతో ఆడుకుంటూ ఉంది.
అవి దూకడానికేనా కర్ర పెట్టింది?
ఇంక ఇక్కడైతే లోపల పార్క్ అయితే ఉందన్నమాట. ఉయ్యాలలు, ఇలా జారుడు బల్లాలు, ఇంకా కొంచెం ఆడుకునే ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా బాబుకి జారుడు బల్ల చూస్తే ప్రత్యేకమైన ఇంకా చెప్పక్కర్లేదు, చాలా ఆనందం అనమాట ఇలా జారడము. ఫస్ట్లో టెంగాలో ఉన్నప్పుడు కొంచెం భయపడేవాడు. టెంగాలో అలవాటైన తర్వాత ఇంక ఎక్కడ అయినా ఇలా జారుడు బల్ల ఫస్ట్ వచ్చి ఎక్కి జారుతూ ఉంటాడనమాట. అలాగే ఇక్కడ ఉన్న కొన్ని అన్నీ ట్రై చేశాడు. ఇంకా తర్వాత ఇక్కడికైతే వచ్చాము. ఏదైతే ఎక్కనన్నాడు, కానీ అక్క ఎక్కుతుంది అలాగ నువ్వు కొద్దిసేపు ఆడు అనేసరికి అలాగా ఆడాడనమాట. ఇంకొచ్చేసి ఇక్కడ ఫస్ట్లో చిరుతపులి లేదనమాట, లోపల నుంచి వచ్చింది. ఆ వీడియో అయితే క్లిప్ అయితే మిస్ అయింది. నేను ఆన్ చేశాను అనుకున్నాను కానీ ఆన్ చేయలేదు చిరుతపులి.
ఇక్కడ వచ్చేసి సింహాలు, ఎప్పుడైనా సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టుగా ఇక్కడ డబల్ సింహాలు అయితే ఉన్నాయి చూడండి. రెండు సింహాలు ఒకే చోటు ఉన్నాయి అన్నమాట.
वो बेचारा छिलका देख रहा है, उसकी मम्मा खुद ही खा गई।
ఏంటిది కన్నయ్య, ఏంటి అయ్యి గట్టిగా చెప్పు ఇటు తిరిగి. చూడండి ఫ్లవర్స్ గార్డెనింగ్ అన్నమాట. ఇలాగా వెళ్ళేదారిలో ఇంక ఇక్కడైతే అంతా చూసేసాము జూ. ఇంకా పక్కనే ఉన్న పార్క్ దగ్గరికి అయితే వెళ్ళి ఫుడ్ తినాలన్నమాట. ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అయితే తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ పార్కుకు వెళ్ళే దారిలో అన్నమాట పక్క పక్కనే చూడండి పిల్లలు ఆడుకునే ఐటమ్స్ అన్నీ, బొమ్మలు ఇవన్నీ. ఈ పిల్లలతో అంత ఈజీగా వెళ్ళిపోలేం కదా. ఇదిగోండి చూడండి, ఇద్దరు చెరొక చెరొక కార్ అయితే చూసారనమాట. అవి ఇంటికి తీసుకెళ్దామని హేయాన్ష్ ఏడుస్తున్నాడు. లేదు మళ్ళీ కొందాము మనం తర్వాత అని అయితే చెప్తే సైలెంట్ అయిపోయాడు తిరిగి. ఇదిగోండి ఒక త్రీ రౌండ్స్ అయితే వేశారు. త్రీ రౌండ్స్కి ఓ ఫిఫ్టీ అంట పిల్లలకి ఇద్దరికి, అలాగే హండ్రెడ్ అయితే ఇచ్చారు, చెరొక ఫిఫ్టీ అనమాట. త్రీ రౌండ్స్ అయితే అయిపోయాయి. ఇంకా దిగమంటే నేను దిగను అని ఏడుస్తున్నాడు అనమాట. దిగమని మేము, దిగనని వాడనమాట. హాయ్ చెప్పమంటే చెప్తూ ఉన్నాడు. ఇంకా దిగు అంటే దిగడు, అలానే ఉంటాడనమాట. దిగినట్టు దిగి మళ్ళీ ఎక్కుతాడు. వీడియో కూడా తీసానమాట. ఇక్కడైతే చపాతీ, పన్నీర్ కర్రీ, ఇంకా జీరా రైస్, ఇంకా అలాగా పెరుగు రసం అయితే తెచ్చుకున్నాము. ఇంక ఇక్కడైతే కూర్చొని అన్నీ పెట్టేసుకొని తింటున్నాం అనమాట. ఇదిగోండి హేయాన్ష్ని ఎంత తినమన్నా ఏడుస్తూ పక్కనే ఉన్నాడు, నాకు వద్దు వద్దు అని. తర్వాత పెరుగన్నం చూపిస్తే వచ్చి తిన్నాడు అనమాట. తిని అయిపోయి అన్ని బ్యాగుల్లో సర్దేసుకున్నామన్నమాట. ఇంకా అలాగా కూర్చొని ఇంకా వెళ్దామని అయితే ఉన్నాము.
హాయ్ అని చెప్పు, హాయ్
హాయ్.
ఇది చెప్పురా అంటే మరి అటే వెళ్తున్నావు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye friends.